నేషనల్ మజ్దూర్ యూనియన్ ఇచ్చిన పిలుపు మేరకు గత 30 రోజులుగా కాకినాడ ఆర్టీసీ బస్టాండ్ ఎదురుగా నిరసన దీక్షలు చేస్తున్నామని, జీవో నెంబర్ 70, 71 రద్దు చేయాలని, కార్మికుల్ని తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్న ఆ చట్టాల్లో మార్పు చేయాలని, పాత పద్ధతిలోనే 2018లో అమలు చేసిన సర్కర్లన్నీ అమలు చేయాలని కోరుతూ గత 30 రోజులుగా నిరాహార దీక్ష చేస్తున్నప్పటికీ ఈ ప్రభుత్వం పట్టించుకోవడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో driver BRCH Rao, GR Babu, NJ Kumar, driver union సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఏదైతే నేషనల్ మజ్దూర్ వారు తలపెట్టిన ఈ కార్యాచరణకి మరి యునైటెడ్ వర్కర్స్ యూనియన్ గా కార్యాచరణకి మేము కూడా మద్దతు ఇస్తున్నాము. దీంట్లో తెలియవలసిన మేము ప్రభుత్వాన్ని నేరుగా ప్రశ్నించేది ఏంటంటే, ఏదైతే 2019లో గౌరవనీయ నారా చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో మరి ఆనాటి మరి ఎండీ గారు ఎవరైతే ఉన్నారో కార్మికుల శ్రేయస్కే మంచి సర్కులర్ని విడుదల చేశారు. దాన్ని బట్టి కార్మికులు ఎంతో మరి చక్కగా ఉద్యోగం చేసుకునేవారు. ఆ సర్కులర్ని 2020లో ఏదైతే వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారో ఆ తర్వాత ఎండీ గారిని మార్చడం జరిగింది. అప్పటి నుంచి మరి ప్రభుత్వ విధానంలో జీవో నెంబర్ 70, 71 తీసుకొచ్చి కార్మికుల మీద తీవ్రమైన మరి పని భారాన్ని పెంచడమే కాకుండా ప్రతి చిన్న చిన్న తప్పిదాలకు కూడా సస్పెండ్ చేయడం జరుగుతుంది. దాని మీద మేము ప్రభుత్వాన్ని మా యొక్క ఆలోచన విధానం తెలియజేయడం ఏంటంటే, మీరు ప్రభుత్వంలోకి వచ్చి మరి గడిచిన దగ్గరికి సంవత్సరం దగ్గర దగ్గర కాబోతుంది. కాబట్టి మేము అడిగేది ఏంటంటే, మీకు ప్రభుత్వంలో అమలు చేసినట్టు 2019 సర్కులర్ని ఇప్పుడు అమలు చేయాలని మరి గౌరవ సభలో మరి మీ ఎమ్మెల్యేలు, ఎంపీలు కూడా ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు. మరి దాన్ని బట్టి ఇప్పుడైనా సరే 2019 సర్కులర్ని అమలు చేయాలి. మరి ఇప్పుడు ఏదైతే మరి మన ఎండీ గారు ద్వారకా తిరుమలరావు గారిని మీరు కాలతీతం 1 ఇయర్ పొడిగించారో ఆయన మరి చాలా సర్కులర్లో 1/90 సర్కులర్ని అమలు చేయమని అధికారులకు ఆదేశించినప్పటికీ కూడా అన్ని డిపోల్లో పారదర్శకంగా అమలు చేయడం మానేసి వారికి ఇష్టానురాజ్యంగా అమలు చేస్తున్నారు. మేము ప్రభుత్వానికి వినిపించేదంటే, మీ ప్రభుత్వంలో ఇచ్చిన సర్కులర్ని ఈ ప్రభుత్వంలో మీరే అమలు చేయడానికి ఆలస్యం చేయడం వల్ల కార్మికుల మీద తీవ్రమైన ఇబ్బంది కలుగుతుంది.